నాగర్ కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లెకు తన కుటుంబ సభ్యులతో కలిసి చేరుకొని గ్రామంలో నూతనంగా పునర్నిర్మాణం చేసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి దేవస్థానం అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించగా సీఎం దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సకాలంలో సమృద్ధిగా వర్షాలు కురిసి రాష్ట్రం రైతులతో పాటుగా తెలంగాణ యావత్ ప్రజానీకం సుభిక్షంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లుగా సీఎం తెలిపారు. అనంతరం వారు మంత్రివర్గ బృందంతో కలిసి గ్రామస్తులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మరియు మంత్రులు మల్లు రవి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్థానిక ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పొందే అవకాశాన్ని కూడా మీకు ఇస్తుంది. ఈ కార్యక్రమాన్ని వేలాదిగా విచ్చేస్తున్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలకు, ముఖ్యంగా గిరిజన
ముఖ్యమంత్రి గారు, ఇలా అనేక మంది అన్నా పజారు పజారన్నా. అనేక మంది ప్రజాప్రతినిధులు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పర్యావరణ, అడవులు మరియు దేవాదాయ శాఖ, మరియు దనసరి అనసూయ సీతక్క గారు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి.